Telangana అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన కాగ్ రిపోర్టును ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాను కాగ్ రిపోర్టును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రెవెన్యూ రాబడి కన్నా రెవెన్యూ వ్యయం ఎక్కువగా ఉందని పేర్కొన్నారు. సాగునీటి ప్రాజెక్టులపై గత ఐదేళ్లలో ఎక్కువ ఖర్చులు చేశారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో ఇరవై సాగునీటి ప్రాజెక్టులు నిర్మాణం ప్రారంభమైతే లక్షా డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు చేశారు అన్నారు. ప్రాజెక్టు అంచనా వ్యయం లక్ష కోట్ల నుంచి రెండు లక్షల కోట్లకు పెరిగిందని తెలిపారు. ఇచ్చిన రుణాల అడ్వాన్సులు భారీగా ఉన్నాయని, కాళేశ్వరం ప్రాజెక్టు మిషన్ భగీరథకే ఎక్కువ రుణాలు తీసుకున్నారని రిపోర్టులో కాగ్ వెల్లడించింది. కార్పొరేషన్ల పేరుతో తీసుకున్న రుణాలను మళ్లీ చెల్లించేందుకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని పేర్కొంది. బడ్జెటేతర రుణాలను తిరిగి చెల్లించేందుకు సైతం ఇబ్బంది తప్పదని తెలిపింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిర్దేశించిన పరిమితి కన్నా గత ప్రభుత్వం ఆరు శాతం రుణాలు ఎక్కువ తీసుకుందని పేర్కొంది. గత సంవత్సర బడ్జెట్లో పన్నుయేతర రాబడి అంచనాలు ఎక్కువగా వేశారని పేర్కొంది. ఎస్సీ అభివృద్ధి నిధుల్లో యాభై ఎనిమిది శాతం, ఎస్టీ నిధుల్లో ముప్పై ఎనిమిది శాతం వినియోగించలేదని తెలిపింది. ఖర్చైన ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధులను సైతం గత సర్కార్ దారి మళ్లించినట్లు రిపోర్టులో పొందుపర్చారు.